హాయ్ ఫ్రెండ్స్, శంకర్ రాజీవం 5వ భాగం చదువుకుందాము. మరి కథలోకి వెళ్ళిపోదాం. శంకరం భార్య ఇచ్చిన చీటిని చీరల్లో పెట్టాడు. ఇంతలో రాజీ వచ్చిందని కొట్లో అబ్బాయి రవి చెప్పడంతో బయటకు వెళ్ళాడు. రవి, నేను మీ వదిన గుడిదాకా వెళ్ళి వస్తాము, కొట్టు జాగ్రత్త, మామయ్య వస్తే చెప్పు అని చెప్పి వెళ్ళిపోయాడు శంకరం. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆనందంగా చేతులు కలుపుకొని నవ్వుకుంటూ నడుస్తూ వెళుతున్నారు గుడికి. రాజీకి చాలా ఆనందంగా ఉంది. శంకరానికి కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మొన్న తెచ్చిన చీరల బెయిల్లో ఒక చీర నచ్చి భార్యకని తీసుకువెళ్ళాడు శంకరం. అదే చీర కట్టుకుంది రాజీ. ఎంతో అందంగా కనిపించింది. ఆ చీర రాజీకి భలే ఉంది. లైట్ పింక్ కలర్ శారీపై చక్కటి పూలు ఉన్న చీర రాజీ ఒంటి కలర్కి బాగా నప్పింది. అందానికి చందమామ రాజీ అనుకున్నాడు శంకరం ప్రేమగా చూస్తూ. గుడిలో పూజలు చేయించుకొని హాయిగా మాట్లాడుకుంటూ కోనేరు దగ్గర కూర్చున్నారు కాసేపు రాజీ శంకరం. ఇప్పుడు రాజీ తెలివిగా ఒక పని చేసింది. చిన్న ప్యాకెట్ టేప్ రికార్డర్ కొనింది. దాన్ని ఆన్ చేసింది. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేకున్నది. ఆ పాట వింటున్న శంకరం మనసుకి రాజీ మనసులో తన స్థానం ఎంత గొప్పదో అర్థమయ్యింది. టేప్ రికార్డర్లో పాట వింటూ ఆనందంగా నవ్వుకుంటూ భార్య వైపు చూస్తున్నాడు. భర్తనే మైమర్చిపోయి చూస్తూ ఉంది రాజీ. అలా ఇద్దరు చెట్టా పట్టాలేసుకొని ఆనందంగా నడుచుకుంటూ బయలుదేరారు. వాతావరణం కూడా మబ్బులు పట్టి ఆహ్లాదకరంగా ఉంది. ఒక్కోసారి ప్రేమ జంటలకు వరుణదేవుడు చాలా హెల్ప్ చేస్తాడు అని చెప్పాలి. మిటమిటలాడే ఎండను ఆ జంటపై పడకుండా మబ్బులతో కప్పివేసేశాడు. తన చిటికిన వేలు పట్టుకున్న భర్త వంక చిలిపిగా చూసింది రాజీ. భర్త చేతిని తన చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టుకుంది రాజీ. రాజీ కాస్త కాస్త భర్తతో ఎలా ఆనందంగా గడపాలో అన్నీ నేర్చుకుంటూ ఉంది. మాటలతో ఇబ్బంది పెట్టకుండా భర్తను చేతలతో ఆనంద పెట్టడం నేర్చుకుంది. అల్లంత దూరంలో తమ దుకాణం కనిపిస్తుంది. అదేమిటి, తమ కొట్టు ముందు జనం బాగా ఉన్నారు, ఏదో గొడవ జరుగుతున్నట్టుంది. జనం మధ్యలో రవిగాడు కూడా ఉన్నాడే. నడక వేగం పెంచారు శంకరం రాజీ. మామయ్య కూడా అక్కడే ఉన్నాడు. శంకరానికి భలే భయం వేసింది. మామయ్య రవినే తిడుతున్నాడు. శంకరానికి రాజీకి ఏమీ అర్థం కాలేదు. ఏం గొడవ అనుకుంటూ జనంలోకి వెళ్ళారు. ఇందాక బట్టలు కొనుక్కుంటున్న ఇద్దరు ఆడవాళ్ళు చెప్తున్నారు, ఇదిగో పెద్దాయన, మేము పరువు గల ఆడవాళ్ళం. ఇలాంటి విషయాల్లో మా ఇల్లుగల్లో తెలిసిని అంటే మీ షాపు దరిదాపుల్లో కూడా మమ్మల్ని రానివ్వరు తెలుసా అంటుంది ఒక అమ్మాయి. ఎప్పటి నుంచో మా పెద్దవాళ్లకు మీరు బాగా తెలుసని వస్తున్నాము, కానీ ఇలా మా పరువులే పోతే ఏం చెయ్యాలి అని డబాయిస్తుంది మరొక అమ్మాయి. అసలు వీళ్ళ బాధేంటి అనుకుంటూ రవిని అడిగాడు శంకరం. వాడు నోరెళ్ళబెట్టి, ఏం గోలో అన్నా, ఏదో చీటీ అంటుంది, బట్టల్లో ఉంది అంటుంది, నేనే రాశానంటుంది అని తికమకగా ఏడుపు ముఖంతో చెప్పాడు రవి. అప్పుడు గుర్తుకొచ్చింది రాజీకి. చిన్నగా, బావా నేను రాసిన లెటరు ఎక్కడ పెట్టావు అన్నది రాజీ. చీరల్లోనే పెట్టేశా మర్చిపోయి అని నాలిక్కర్చుకున్నాడు శంకరం. సైగ చేసింది నోటి మీద వేలితో మాట్లాడొద్దు అన్నట్లుగా రాజీ. పద్మనాభం గారు కోపంతో ఊగిపోతున్నారు. రవిని తెగ తిట్టసాగారు. జరిగిన విషయాన్ని అక్కడున్న ఒక పెద్ద మనిషి పద్మనాభం గారి చెవిలో చెప్పాడు. అప్పటి నుంచి పద్మనాభం గారు నోరు మూతపడడం లేదు. ఆయన తిడుతూనే ఉన్నారు రవిని. ఇప్పుడు ఆ తిట్లు శంకరం వైపుకు మళ్ళాయి. బట్టలు కొట్టు చూసుకోకుండా పెత్తనాలు చేస్తే ఇలాగే అఘోరిస్తుంది, మాట అనకూడదు, పరువు మాత్రం పోవాలి అంటూ పెద్ద పెద్దగా తిడుతూ ఉన్నారు పద్మనాభం. ఇంతలో రాజీ, చాలు చాలు, జరిగింది అందరూ వినండి అని చెప్పింది. అందరూ వినండి, ఒక కొత్త రకం విషయం ఇది, ఇంతవరకు ఎవరి కొట్టులో లేని విషయం. అదే ఆ చీటీ ఎవరి చీరలోకి వస్తే వారికి 20% ఆఫర్ అని పెట్టాం కదా బావా అన్నది రాజీ తెలివిగా. మాట అర్థం కాకపోయినా ఆ అవును అని తలాడించాడు శంకరం. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అడుగుతున్న పద్మనాభం గారిని, మీరు పదండి నాన్నగారు, రవి నాన్నను ఇంటి దగ్గర దించిరాపో అని చెప్పింది రాజీ సైగలతో. రవికి అసలు ఏమైందో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళడం మాత్రం చాలా మంచిది అనుకొని వెంటనే పద్మనాభం గారిని తీసుకొని బతిమాలి వెళ్ళిపోయాడు. మాకేం అర్థం కాలేదండి అంటూ ఇద్దరమ్మాయిలు ఒకేసారి అడిగారు. అవును, మా బావ ఒక చీటీని పెట్టి ఆ చీటీ ఎవరు ముందు చూస్తే వారికి 100 రూపాయలు కొనుగోలుకి 20 రూపాయల చొప్పున తగ్గిద్దాము అని కొత్త రకంగా ఆలోచించాడు అని అతి కష్టం మీద పాపం చెప్పింది రాజీ. ఆఫర్ అనే మాట నత్తితో చెప్పినా ఇంకో రకంగా చెప్పినా ఆడవాళ్లకు బాగా అర్థమైపోతుంది. అయితే అది నేనే ముందు చూసా అని ఒకరు, కాదు నేనే ముందు చూసా అని మరొకరు, వాళ్ళిద్దరూ వాదించుకోవడం మొదలెట్టారు. ఇప్పుడు చేసేది లేక ఇద్దరు చీరలు కొని చెరొక 10 రూపాయలు తగ్గించుకొని ఆనందంగా వెళ్ళిపోయారు. అలా తెలివిగా ఆ చీరలన్నీ అమ్మేసింది రాజీ. రాజీ తెలివికి శంకరం అభినందించాడు. ఆ విషయం అందరికీ తెలిసి ఆ చీరలు మొత్తం కొనేశారు ఒక్క రోజులోనే. వ్యాపారంలో మెళకువలు బాగానే వంటపడుతున్నాయి మన శంకరానికి రాను రాను.
రాజీ ఐడియాలతో బాగానే రాణిస్తున్నాడు. మొన్న వచ్చిన చీరల బెయిలు మొత్తం అయిపోయిందట అని పద్మనాభం గారు భార్యతో అంటుంటే విని రాజీ, రాధమ్మ ఇద్దరూ కూడా ఆనందించారు. అన్నయ్య నోట వెంట మొదటిసారిగా తన కొడుకుని మెచ్చుకోవడంతో రాధమ్మకు పట్టలేని ఆనందంగా అనిపించింది. ఇక రాజీకైతే ఆనందం పట్టకుండా ఉంది. చక్కగా రెడీ అయ్యి పందిరి మంచంపై పడుకొని చెట్టున పూసిన మల్లెలను తలలో తురుముకుంది. కిటికీ తీయగానే కొబ్బరి చెట్ల నుండి.